కంటి పాపల.
నేత్రములు ఆత్మీయ ప్రపంచమునకి ద్వారముగా ఉండును గాక. నేను డాక్టర్ మణి కుమార్. ఈరోజు దేవుని వాక్యం ఏమనగా, నీ దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనము. ఇక్కడ దేవుడు కళ్ళ యొక్క ప్రాధాన్యతను దేవుడు తెలుపుతున్నాడు. మన నేత్రములు ఎంత ప్రాముఖ్యమైనదో దేవుడు ఇక్కడ మనకి సెలవిస్తున్నాడు. ఎందుకంటే మనము లోకంలో కూడా మనం చూస్తున్నాం కదా, సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటే అర్థం ఏంటంటే, మరి ఉన్న అవయవాల అన్నింటిలో కూడా అవయవాలన్నింటిలో కూడా మరి నేత్రములు ఎంతో ముఖ్యమైనవని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఎందుకు ముఖ్యమైనవి అంటే, ఈ కళ్ళ ద్వారా మనము ఈ ప్రపంచాన్ని చూడగలుగుతున్నాము, ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకోగలుగుతున్నాము, ఈ ప్రపంచాన్ని అనుభవించగలుగుతున్నాము. కాబట్టి ఈ కళ్ళని మనం ఏ విధంగా వాడుతున్నాము అని దేవుడు ఈరోజు మనకి గుర్తు చేస్తున్నాడు. ఈ కళ్ళు మనల్ని దేవునికి దూరంగా చేయగలవు, అదేవిధంగా దేవునికి దగ్గరగా కూడా చేయగలవు. మరి ఈరోజు వాక్యం ప్రకారం మనం చూసినట్లయితే దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే, ఈ దేహమునకు దీపము మరి వెలుగంట. వెలుగంటే దీపం అంట. దీపం అంటే అర్థం ఏంటంటే మనం వెళ్ళడానికి చూపించే ఒక వెలుతురు అంట. అదేవిధంగా మనం చూసినట్లయితే దేవుడు ఈ కన్ను తేటగా ఉంటే దేహము వెలుగుమయమే ఉంటుంది. తేటగా ఉంటే అంటే అర్థం ఏంటంటే మనం చూసినట్లయితే మరి ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ మనం చూసినట్లయితే ఏమని వాక్యం సెలవిస్తుందంటే, if your eyes is healthy your whole body will be full of light. అంటే అర్థం ఏంటంటే, నీకు ఆరోగ్యపరమైన నేత్రములు ఉంటే గనక నీ శరీరం అంతా కూడా వెలుగుమయమై ఉంటుంది. అంటే ఇక్కడ మనం గమనించినట్లయితే ఆరోగ్యమైన నేత్రములకి వెలుగుపరమైన దేహానికి సంబంధం ఏంటి మనము ప్రశ్న వేసుకుంటే దీని యొక్క అర్థం ఏంటంటే, హృదయము, మరి హృదయము గురించి మాట్లాడుతుంది దేవుని వాక్యము. నీ నేత్రాలు ఆరోగ్యపరంగా ఉండటమంటే అర్థం ఏంటంటే ఆరోగ్యపరమైన హృదయము కలిగి ఉన్నావా? ఎందుకంటే నీ హృదయంలో వచ్చిన ఆలోచన బట్టి నీ కన్ను ఏమి చూడాలో అది చూస్తుంది. మరి మరి మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మనం చూసినట్లయితే, నేను మీతో చెప్పినది ఏమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును. నీ కుడి కన్ను నిన్ను అభ్యంతర పరిచిన యెడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయము. నీ దేహమంతయు నరకంలో పడవేయబడు కంటే నీ అవయవంలో ఒకటి నశించడం నీకు ప్రయోజనకరము కదా. అంటే దేవుడు వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే తీసి పారవే. ఎందుకు అంటున్నాడు దేవుడు అన్నమాట? ఎందుకంటే నువ్వు ఆ కుడి కన్నుతో వ్యభిచారం చేస్తున్నావు. ఎందుకు? స్త్రీని మోహపు చూపుతో చూస్తేనే వ్యభిచారం చేసినట్టు. చాలా మంది ఏమనుకుంటారంటే, ఒక వ్యక్తిని భౌతికంగా పడక మీద కలిస్తేనే వ్యభిచారం అనుకుంటారు. కానీ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఒక స్త్రీని మోహపు చూపుతో చూస్తే చాలు వ్యభిచారం చేసినట్టే అని దేవుడు ఇక్కడ సెలవిస్తున్నాడు. అంటే అర్థం ఏంటి? నీ హృదయము ఆరోగ్యంగా లేదు అంటే నీ నేత్రములు ఆరోగ్యంగా పర ఆరోగ్యకరంగా ఉండకపోవడం అంటే అర్థం ఏంటంటే హృదయము ఆరోగ్యపరంగా లేదు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే కుడికన్నుని తీసేయమంటున్నాడు. అంటే అర్థం ఏంటంటే ఎడమ కన్నుతో నువ్వు మంచి చూస్తున్నావేమో, కానీ ఎడమ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరుస్తుందేమో. అంటే దీని యొక్క మూలము మనం చూసినట్లయితే నీ హృదయంలో రెండు పార్ట్స్ ఉన్నాయి. ఒక పార్ట్ మనం చూసినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా దేవుని భీతి, అదేవిధంగా దైవకాంక్ష చాలా ఎక్కువ ఉంది. హిందువులైనా, ముస్లిం అయినా, లేకపోతే క్రైస్తవులైనా ప్రతి ఒక్కరు కూడా దేవుని దేవుడి యొక్క భయభక్తులు కలిగి ఉంటారు, దేవుని యొక్క చింత కలిగి ఉంటారు, ఆధ్యాత్మిక చింతనతో వారు నడిపింపబడతారు. ఎవరు కూడా మరి ప్రార్థనలు, పూజలు, నమాజులు చేయకుండా ఎవరు తమ జీవితాన్ని ప్రారంభించరు కదా. మరి అందరికి కూడా భీతి ఉంది. అయితే అది ఒక కంపార్ట్మెంట్. అదే హృదయంలో ఇంకొక కంపార్ట్మెంట్ మనం చూసినట్లయితే వారు కొన్ని కోరికలు, ఆశలు ఉన్నాయి. వాటిని బట్టి వారు కొన్ని విషయాలను చూస్తున్నారు. దాన్ని బట్టి వారి హృదయము మరి మరి పాడవుతుందని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే నీ హృదయము ఆరోగ్యముగా లేదు అంటే నీ కుడి కన్ను, ఎందుకన్నాడు ఒక కన్ను పనిచేయట్లేదని? నువ్వు హృదయంతో సగభాగం బాగా ఆలోచిస్తున్నావు, కానీ సగభాగంలో దేవుడు పెడుతున్నావు, సగభాగంలోనేమో చెడును కూడా పెడుతున్నావు. ఇక్కడ దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే నువ్వు ఆరోగ్యపరంగా అంటే నువ్వు వెలుగుమయమే ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ దృష్టిని మార్చుకో. అంటే చెడు దృష్టిని మార్చుకోడు. చెడు దృష్టిని చెడు దృష్టి అంటే ఏంటి? మోహపు చూపు. అదేవిధంగా దురాశతో కూడిన ప్రతి చూపును నువ్వు మానుకో. వాటి ద్వారా నువ్వు పాపము చేస్తున్నావు. మన నేత్రముల ద్వారా మనం పాపం చేస్తున్నాం. కాబట్టి దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే నువ్వు పూర్తిగా వెలుగుమయమై ఆరోగ్యపరంగా ఉండాలంటే నీ కళ్ళు ఆరోగ్యపరంగా ఉండాలి. లేకపోతే ఆ అనారోగ్యపరమైన ఆ యొక్క కన్ను పీకి వేసుకోమని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుడు ఎంత స్పష్టంగా మనతో మాట్లాడుతున్నప్పుడు మనం ఈ రోజు యాక్సెప్ట్ చేద్దామా? మన హృదయంలో ఉన్న చెడుని తీసివేద్దామా? మన నేత్రములు ఆరోగ్యపరంగా మార్చుకుందామా? అందుకే దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే ఇక్కడ ఆ నిజమైన వెలుగు గురించి దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే ఆ కీర్తనలు నూట పంతొమ్మిదో అధ్యాయం మనం చూసినట్లయితే నూట ఐదు, ఆ వెలుగును మనం ఎలా గ్రహించాలి? నేత్రములకు కూడా వెలుగు కావాలి. ఈరోజు ఒక టార్చ్ లైట్ వేస్తేనే కానీ నేత్రములకు కనబడవు. అసలు దేహము వెలుగు కాదు, నిజంగా వెలుగు మనం చూసినట్లయితే కీర్తనలు నూట పంతొమ్మిదో అధ్యాయం నూట ఐదు మనం చూసినట్లయితే, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది. ఇక్కడ మనం చూసినట్లయితే నీ ఆయన వాక్యమే మన పాదములకు దీపమంట. ఇందాక మన దేహమునకు కళ్ళు వెలుగన్నారు, కానీ ఇప్పుడు నిజమైన వెలుగు చూసినట్లయితే ఆయన వాక్యమే మన పాదములకు దీపమంట. అంటే వాక్యము చదివితేనే మనకు వెలుగు కలుగుతుంది. అంటే నీ నేత్రముల ద్వారా ఆ వాక్యాన్ని గ్రహించాలా, ఆ వాక్యాన్ని చదవాలా. అంటే నీ కళ్ళు ఎప్పుడు వెలుగుమయమై ఉంటాయంటే నువ్వు దేవుని వాక్యాన్ని చదవగలిగినప్పుడు. అదేవిధంగా నీ త్రోవకు వెలుగునై ఉన్నది. మన త్రోవకు వెలుగుగా ఆ వాక్యం ఉంటుందంట. ఇప్పుడు దేవుడిచ్చిన నేత్రాలతో మనం ఏం చేయాలా? దేవుని వాక్యాన్ని చదవాలి. అప్పుడే మన కళ్ళు వెలుగుమయమై ఉంటుంది. అదేవిధంగా చూసినట్లయితే మనం వెళ్ళే త్రోవ కనపడడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం చూసినట్లయితే నూట పంతొమ్మిదో అధ్యాయంలోనే నూట ముప్పై వచనం మనం చూసినట్లయితే, నీ వాక్యమును వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగును. అంటే ఏంటి? ఆయన వాక్యం ఎప్పుడైతే మనకు వెల్లడవుతుంది, అంటే ఎప్పుడైతే మనం గ్రహిస్తామో అప్పుడే మన కళ్ళకు నిజమైన వెలుగు అందుతుంది. ఎప్పుడైతే నిజమైన వెలుగు కనబడిందో అప్పుడే మనం నిజంగా సరియైన త్రోవలో నడవగలము. అదేవిధంగా అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును. ఈ వాక్యము ఈ ఈ వాక్యపు వెలుగు ఏం చేస్తుందంటే తెలివి లేని వారికి తెలివిస్తుందంట. అంటే అర్థం చేసుకోండి, ఎవరు తెలివి లేని వారు అంటే ఎవరు తెలివి లేని వారు అంటే అర్థం ఏంటంటే వారి హృదయం పాడైన వారు, అదేవిధంగా వారి హృదయంలో వెలుగు లేని వారు, వారి నేత్రములు పాడైన వారు తెలివి లేని వారు అనమాట. అంటే ఈరోజు తెలివి లేని వారు ఏం చేస్తారు? వాక్యాన్ని చదవరు. ఎవరికైతే దేవుని వాక్యము తెలియదో వారు తెలివి లేని వారు. అదేవిధంగా వారు నేత్రములు దేవునికి ఇష్టం లేని వాటి మీద ఉంటాయి. ఆ నేత్రములతో వారు వ్యభిచారము చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ వాక్యం అనే వెలుగు మనం పడినప్పుడు మాత్రమే మనలో ఉన్న చీకటిని మనం తొలగించుకోవచ్చు, మనలో ఉన్న కీడుని మనము తొలగించుకోవచ్చు. దేవుని వాక్యం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. ఈరోజు నువ్వు చదువుతున్న వాక్యము ఎందుకు చదవాలి? నీ వాక్యము ఎందుకంటే ఈ వాక్యము మన జీవితానికి వెలుగుగా ఉంటుంది, మన నేత్రమును ఆరోగ్యపరంగా మారుస్తుంది, మన హృదయమును సరిచేస్తుంది, మన దేహమంతా కూడా మరి వెలుగుమయమే ఉండడానికి ఈ వాక్యమే మన కళ్ళకు సహాయం చేస్తుంది. అదేవిధంగా మనం నరకమును వెళ్ళకుండా దేవుని రాజ్యానికి వెళ్ళడానికి సహాయం చేస్తుంది. అందుకే ఈ రోజే మనం తీర్మానం చేసుకుందామా, ఇదే కళ్ళతో దేవుని వాక్యాన్ని చదువుతూ అదే కళ్ళతో దేవుడికి ఇష్టం లేని వాటిని ఫోన్లోను, అదేవిధంగా మూవీస్ థియేటర్స్లోను, అదేవిధంగా మనం చూసిన టీవీల్లోనూ చూడటం మానివేద్దామా? అవే కాదు, మన చుట్టుపక్కల ఉన్న వారిని కూడా సరైన దృష్టితో మనం చూద్దామా? ఒకవేళ సరైన దృష్టితో కనుక మనం చూడకపోతే మన దేహాన్ని మనమే పాడు చేసుకుంటున్నాము. దేవుని రాజ్యంలోకి వెళ్లకుండా మనల్ని అడ్డగిస్తుంది మన చూపే. చూపే అంటే అర్థం ఏంటి? మన హృదయమే మనల్ని అడ్డగిస్తుంది. ఈరోజు సరి చేసుకుందామా? దేవుడు ఇంకొక చిన్న మాట చెప్తున్నాడు. మనం ముగించుకునేటప్పుడు ఒక మాట చూద్దాం. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఆ ఒకటో అధ్యాయం మనం చూసినట్లయితే దేవుడి వాక్యం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. ఏమని మాట్లాడుతుంటే, దురాశ గర్భము ధరించి పాపమును కనును, పాపము పరిపక్వమై మరణమునకు కలుగును. అంటే అర్థం ఏంటంటే, దురాశ ఎక్కడ పుడుతుంది? హృదయంలో కలుగుతుంది. దాన్ని బట్టి మనం ఏం చేస్తాము? ఈ కళ్ళ ద్వారా ఆ దురాశను మనము మన హృదయంలోకి ప్రవేశించుతాము. అదేం చేస్తుంది? దురాశే పాపాన్ని కంటుందంట. అదేవిధంగా అది దేని దారితీస్తుంది? మరణమునకు దారి తీయును. ఈరోజు నీ దృష్టే నీ ఆత్మీయ జీవితానికి, నిత్య నిత్య జీవితానికి ఒక మార్గముగా ఉన్నాయి. ఈ కళ్ళు దేవుని వాక్యంతో గనక సరి చేసుకుంటే, దేవుని వాక్యములో గనక నువ్వు ఈ వెలుతురును నువ్వు గ్రహించగలిగినట్లయితే, ఈ కళ్ళతో నీ దేహమంతయు వెలుగుమయమై ఉంటుంది. ఒకవేళ నువ్వు ఈ దేహాన్ని ఆ వెలుగుతో నింపబడినట్లయితే ఏమవుతుందంటే, దురాశతో కనుక నింపినట్లయితే కనుక అది పాపము అనే గర్భము ధరిస్తుందంట. ఆ పాపము వల్ల వచ్చే మరి మనము జీతమే పరిపక్వమై ఏమవుతుందంటే మరణముగా మారుతుంది. ఈరోజు ఒక మనిషి భౌతికంగా నశించిపోవడానికి, మరి ముఖ్యంగా ఆత్మీయంగా నశించిపోవడానికి కారణము కళ్ళే. ఎందుకంటే దీని ద్వారా హృదయముకు సంబంధించిన దురాశలన్నింటినీ మనము చూస్తున్నాము, మనం చూస్తున్నాము, ఆలోచనలో మనం వాటిని క్రియారూపం చేసుకుంటూ మన హృదయాన్ని పాడు చేసుకుంటున్నాం. అది పాపముగా దారితీస్తుంది. ఆ పాపమే నీకు మరణాన్ని ఇస్తుంది. మరి ఈరోజే మనం తీర్మానించుకుందామా, ఈ కంటితో కేవలము మనము దేవుడు నిర్దేశించిన ఆ అద్భుతమైన మాటలు మాత్రమే చదువుదాము. దేవుని వాక్యాన్ని మనం గ్రహించినట్లయితే, దేవుని వాక్యాన్ని మనం చదివినట్లయితే అది మన కంటికి వెలుగుగా ఉంటుంది. అది నిజమైన వెలుగుగా మారి నీ కళ్ళను ఆరోగ్యవంతంగా మార్చి, నీ హృదయాన్ని మార్చి, నీలో ఉన్న చెడును మొత్తం తొలగించి నువ్వు దేవుని రాజ్యానికి వెళ్ళడానికి అవకాశం కల్పిస్తుంది. అదే కనుక ఆ నేత్రములతో నువ్వు చేయరాని కృత్యాలు చేసినట్లయితే, చూడరాని దృశ్యాలను చూసినట్లయితే నువ్వు నీ హృదయాన్ని పాడు చేసుకుంటూ, నీ శరీరాన్ని పాడు చేసుకుంటూ దేవుని రాజ్యం వెళ్లకుండా నువ్వు ఆగిపోతున్నావు. మరి మన హృదయాన్ని సరి చేసుకుని మన చూపుని సరి చేసుకుందామా? ఆ దేవుని వాక్యాన్ని చదివి లోతుగా మనం గ్రహించి మనమంతా వెలుగుమయమై ఉందామా? దురాశల్ని మనం పక్కన పెడదాము, మరణానికి దూరంగా ఉందాము, పాపానికి అవకాశమే ఇవ్వద్దు. ఎల్లప్పుడూ ఈ వెలుతురులోనే మన కళ్ళను ఉంచుదాం, ఆ వాక్యపు వెలుతురులోనే మనం ముందుకు వెళ్దాం. అలాంటి సహాయం ప్రభువు మీ అందరికి కూడా అనుగ్రహించబడును గాక. ఆమేన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించబడును గాక. ఆమేన్.
కా.